BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
తెలంగాణలో కొత్త హైకోర్టు భవన నిర్మాణానికి సంబంధించినటువంటి చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. దాదాపు 100 ఎకరాల్లో కొత్త హైకోర్టు భవనాన్ని నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం గతంలోనే నిర్ణయించింది. దీనికి సంబంధించిన భూమి పూజ కూడా గత ఏడాది పూర్తయింది. దీనికి సంబంధించి ఇప్పుడు ఫైనల్గా ప్రాజెక్టు విలువ, ఏమేమి నిర్మించబోతున్నారు, ఎంత వైశాల్యంలో నిర్మించబోతున్నారు, ఈ వివరాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఓవరాల్గా 2583 కోట్ల రూపాయల వ్యయంతో ఈ నిర్మాణం చేయాలని చెప్పని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నివాసంతో పాటు 63 మంది జడ్జిలకి నివాస సముదాయం, అలానే సిబ్బందికి ఇతర అవసరాల కోసం వచ్చేటువంటి సపోర్టింగ్ స్టాఫ్కి నివాస సముదాయం, ప్రధాన హైకోర్టు భవన నిర్మాణాన్ని దాదాపు 8 లక్షల చదరపు అడుగుల వైశాల్యంతో నిర్మించాలనేటువంటి నిర్ణయం ఏపీ తెలంగాణ గవర్నమెంట్ తీసుకుంది. అలానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల తెలంగాణ చీఫ్ జస్టిస్ అలోక్ అరాధేతో భేటీ అయ్యారు. ఈ ప్రాజెక్టు వివరాలన్నీ కూడా డిస్కస్ చేశారు. ఇది ఫైనల్ అప్రూవల్ అయిన తర్వాత ప్రభుత్వం దీనికి నిధులు విడుదల చేయడానికి సన్నద్ధమవుతుంది. ఒకసారి చూస్తే కనుక టోటల్ గ్రౌండ్ ప్లాన్ అంతా కూడా ఒకసారి చూస్తే ఇది 10 బ్లాకులుగా నిర్మాణం చేయబోతున్నట్టుగా తెలంగాణ గవర్నమెంట్ ప్రకటిస్తుంది. ఈ 10 బ్లాకుల్లో కూడా ఎంట్రన్స్ ఉస్మానియా యూనివర్సిటీ స్ట్రక్చర్ తరహాలో ఎంట్రన్స్ గేట్ ఉండబోతుంది. అలానే బ్లాకుల్లోకి ఎంటర్ అయ్యేటువంటి మార్గాలు, ప్రధానమైనటువంటి మార్గాల వద్ద దేవుడి సెంటిమెంట్ని దృష్టిలో పెట్టుకొని ఆలయాల నిర్మాణంతో పాటు మొత్తం బ్లాకులకు సంబంధించినటువంటి ఫ్లోర్ ప్లాన్ అంతా కూడా రెడీ చేసింది ప్రభుత్వం. సో ఈ 10 బ్లాకుల్లో నివాస సముదాయాలతో పాటు కొన్ని మరీ ముఖ్యంగా ప్రధాన కోర్టు భవనాన్నే 6 అంతస్తులతో నిర్మించబోతున్నారు. ఇదే ఒక ఐకానిక్ బిల్డింగ్గా మారబోతుంది. సో ఈ దీంతో పాటు మరికొన్ని నిర్మాణాలు, ఇది ఇప్పుడు చూస్తే కనుక పాత హైకోర్టు భవనం ఇది గతంలో ఎప్పుడో నిజాం నవాబులు నిర్మించినటువంటి భవనాన్ని ఇప్పటికీ అదే భవనాన్ని ఉపయోగిస్తున్నారు. కానీ మారిన పరిస్థితుల రీత్యా, ఇప్పుడు ఉన్నటువంటి అవసరాల రీత్యా ఇది ఓల్డ్ సిటీలో నిర్మించడం అనేది కొంచెం క్లిష్టతరమైనటువంటి అంశం. ఉన్న భవనాన్ని హెరిటేజ్ నిర్మాణంగా అలా వదిలేసి మరొక ప్రాంతంలో ఈ భవన నిర్మాణం చేయాలని గతంలో నిర్ణయం చేశారు. దాని ప్రకారమే ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. 2 సంవత్సరాల్లో ప్రధాన కోర్టు భవన నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ఒక టార్గెట్ పెట్టినట్టుగా ప్రభుత్వం చెబుతోంది. ఈ 10 బ్లాకుల్లో కూడా దాదాపు 36 లక్షల చదరపు అడుగుల వైశాల్యంతో నిర్మాణాలు చేయబోతోంది ప్రభుత్వం. సో టార్గెట్ పట్టి చూస్తే కనుక 2 నుంచి 3 ఏళ్లలో మొత్తం నిర్మాణాలు పూర్తవ్వాలి. అలానే అడ్వకేట్ జనరల్కి కూడా 6 అంతస్తుల భవనంతో కూడినటువంటి వ్యవస్థలను అక్కడ ఏర్పాటు చేయబోతుంది. అడ్వకేట్ జనరల్ పొజిషన్లో ఉండేటువంటి వాళ్ళకి అడ్వకేట్లకి ఇతర అవసరాల కోసం సపోర్టింగ్గా పనిచేసేటువంటి వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో మరొక 25 నుంచి 30 ఏళ్ల వరకు ఎలాంటి అవసరాలు ఉంటాయో అంచనా వేస్తూ సువిశాలమైనటువంటి ప్రాంగణాన్ని తీర్చిదిద్దాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. సో ఆల్రెడీ భూమి పూజ అయింది, ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి పనులు శరవేగంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. 2 ఏళ్లలో కొత్త తెలంగాణ హైకోర్టు భవనాన్ని, ఇటీవల సెక్రటేరియట్ భవనాన్ని చూసాం. రాబోయేటువంటి రోజుల్లో కొత్త హైకోర్టు భవనాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం సాకారం చేసే దిశగా అడుగులు వేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.